Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Putlapalli. Welcome to trending topic. ఇటీవల విడుదలైన కోర్టు సినిమా ఎంత పెద్ద హిట్ సాధించిందో మనమందరం చూసాము. పిల్లలకు సంబంధించిన పాక్సో చట్టం ఆధారంగా నిర్మించిన ఈ తెలుగు భాష లీగల్ డ్రామా ఎంతోమంది ప్రేక్షకులను అలరించింది, ఆకట్టుకుంది, ఆలోచింపజేసింది. ఇంతకీ ఈ సినిమాలో ఏం చెప్పారు? పిల్లలున్న ప్రతి ఒక్కరూ ఎందుకు ఈ సినిమా చూడాలి, పిల్లలు కూడా ఈ సినిమా చూడాల్సిందే అని అందరూ ఎందుకు చెబుతున్నారు? ప్రస్తుతం నాతో పాటు మోటివేషనల్ స్పీకర్ రజనీ రమ గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి ఈ సినిమాకి సంబంధించిన అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్తే రజనీ గారు.
నమస్తే స్వరూప గారు.
కోర్టు సినిమా చూశారు కదా, ఎలా ఉంది చెప్పండి.
చూసాను. చాలా బాగుంది. అసలు అలాంటి సినిమాలే తీస్తే బాగుండు అనిపించింది నాకు.
<laughs>
నాకు అప్పుడప్పుడు ఎవరైనా డైరెక్టర్స్ కనిపిస్తే సజెషన్ కూడా ఇస్తుంటా, కాస్త ఉపయోగపడే సినిమాలు తీయండి అని చెప్తుంటాను. సో ఇది ఈ మూవీ రావటం అనేది చాలా ఏమంటారు మార్పు అని చెప్పుకోవాలి. ఇది మీరు అన్నట్టు ప్రతి పిల్లల్ని తీసుకుని వెళ్ళాల్సిన మూవీ ఇది. పిల్లలకి కూడా తెలియాలి ఇలాంటివి చేస్తే ఏం జరుగుతుంది. ముఖ్యంగా టీనేజ్ లవ్, దాదాపు అది టీనేజ్ లవ్ అది. ఆ టీనేజ్ లవ్ వల్ల ఒకవేళ ఇప్పుడు ఏం జరుగుతున్నాయి, హత్యలు జరుగుతాయి, పరువు హత్యలు జరుగుతున్నాయి కదా. ఆ పరువు హత్యలు జరుగుతున్నప్పుడు మన మనం కనుక టీనేజ్లో ప్రేమిస్తే, టీనేజ్ అనే కాదు అవుట్ ఆఫ్ మేజర్స్ అయినా కూడా అలాంటి సిచ్యుయేషన్స్లో మన ఎటువంటి చట్టాల కింద మనల్ని అరెస్ట్ చేయగలరు అనేది కూడా ముందు తెలుస్తుంది మనకి. ఏంటంటే ఇప్పుడు అన్నీ కూడా వాళ్ళ మీద పెట్టేసి సెక్షన్స్, ఏ సెక్షన్ అయినా పెట్టేశారనుకోండి, మీరు ఊహించగలరా? అది ఊహించండి అని చెప్ చెప్పడానికి ఈ మూవీ తీశారని నేను అనుకుంటున్నా.
పిల్లల కోసం రూపొందించిన చట్టం అది మాది, మాకు రక్షణ కల్పించేది అని పిల్లలకే తెలియట్లేదు.
అదే అదే తెలియ ఇప్పుడు ఆ మూవీ చూస్తే పిల్లలకి ఆ ఊహ అనేది వస్తుంది, అమ్మో మనం కనుక ఇలా వెళితే ఇలా జరుగుతుంది అనేది తెలుస్తుంది వీళ్ళకి. కాబట్టి ఖచ్చితంగా ఇది అందరూ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చూడవలసిన మూవీ ఇది. టీనేజ్ నుంచి చెప్పుకుంటే పెద్దవాళ్ళ వరకు అందరూ చూడవలసిన మూవీ అన్నమాట. ఇందులో ముఖ్యంగా వాళ్ళు ఆడపిల్లలు ఇప్పుడు ఎట్లా ఉన్నారంటే మైండ్ అబ్బాయిల కంటే ఐదు సంవత్సరాల ముందు ఆలోచించే స్థితి ఆడపిల్లలకు ఉంటుంది. కాబట్టి ఒక ఇరవై ఏళ్ళ అబ్బాయికి పదిహేను ఏళ్ళ అమ్మాయికి చూడండి ఈ సమానంగా ఆలోచించగలుగుతారు. ఇంకా చెప్పాలంటే కొంచెం తక్కువే ఆలోచిస్తారు మగవాళ్ళు, పదిహేను ఏళ్ళ అమ్మాయి కన్నా ఇరవై ఏళ్ళ అబ్బాయి. అంత మెచ్యూరిటీ లెవెల్స్ అమ్మాయిలకు ఉంటాయి. అంత అటువంటి ఊహలు, అటువంటి కోరికలు, అన్నీ కూడా అమ్మాయిలకి ఉంటాయి. సో అమ్మాయిలు ఎక్కువగా అబ్బాయిలనే లాగుతారు అనేది కూడా ఒప్పుకోవాల్సిన విషయమే. ముందు అమ్మాయిలే లాగుతారు అనేది కూడా ఉంది. ఈ ఈ మూవీలో అదే చూపించాడు. ఆ అబ్బాయి ప్రశాంతంగా తన పని తను చేసుకుంటున్నప్పుడు ఈ అమ్మాయి కవ్వించి రెచ్చగొట్టి అందులోకి లాగి చివరికి ఆ అబ్బాయి పోక్సో చట్టం కింద అరెస్ట్ అయ్యేటట్టుగా పరిణామాలు మనకి చూపించాడు. ఇదంతా పిల్లలు తెలుసుకుంటే ఏంటంటే చట్టాలు, ముఖ్యంగా చట్టాలు ఇలా ఉన్నాయి అని తెలియచెప్పడానికి మూవీ తీశారు. నేను కూడా అదే చెప్తున్నా, పిల్లలు చట్టం కూడా తెలుసుకోవటం ఎంతో ఇంపార్టెంట్. ముఖ్యంగా ఇందులో ఒక మెసేజ్ కూడా మనకి ఇచ్చారు. ఏంటనంటే స్కూల్లో కూడా, స్కూల్ లెవెల్ నుంచి నాకు తెలిసి హై స్కూల్ లెవెల్ నుంచి కూడా ఇప్పుడు ఏ ఏవేవి అవసరమో వాటి వాటికి సంబంధించిన పాఠ్యాంశాలు వీళ్ళ బుక్స్లో పెట్టాలనేది ఒక సజెషన్ బాగుంది. ఆ మూవీలో కూడా చట్టాల గురించి చెప్పమని చెప్పి చెప్పారు. ఒక చట్టమే కాదు, ఆ వయసులో పిల్లలకి ఏమేమి అవసరం, బయట సమాజంలో ఎట్లా ఉంది సిచ్యువేషన్, వాటి గురించి సంబంధించిన విషయాలతో కూడినటువంటి పాఠాలు చిన్న చిన్నగా పెట్టచ్చు. ఒక two pages lesson, one and half page lesson పెడితే ఏంటంటే వాళ్ళు మినిమం నాలెడ్జ్ బేసిక్స్ అనేవి వాళ్ళకి తెలుస్తాయి అన్నమాట. తెలిస్తే ఏమవుతుందంటే అమ్మో ఇటు వెళ్తే అటు జరుగుతుంది అనేది తెలుస్తుంది కదా వాళ్ళకి, చేయకుండా ఉంటారు. అది కూడా అతిక్రమించి వెళ్ళారనుకోండి, అది ఇంకా తర్వాత విషయం. దాదాపుగా అయితే ఆ అవేర్నెస్ కల్పించటం కోసమే ఇవి ప్రవేశపెడితే బాగుండు అనేది అనిపిస్తుంది. మూవీలో కూడా అదే మెసేజ్ ఇచ్చారు. తప్పనిసరిగా పిల్లలందరూ కూడా అలాంటివి నేర్చుకుని తెలుసుకుని ఉండాలి. తర్వాత వాళ్ళు ఆ టీనేజ్లో మనం ఎలా ఉండాలి అనేది కూడా తెలుసుకోవాలి.
ఈ రెండు గంటల సినిమాలో ఎన్నో మన జీవితంలో జరిగే సంఘటనలని చూపించారు.
అవును,
నిజమే కదా నిజమే కదా అనేలా ఉంటుంది ఈ సినిమా.
అవును, అవును.
ముఖ్యంగా టీనేజ్ లవ్ చూపించారు, హార్మోనల్ ఎఫెక్షన్ అట్రాక్షన్ అనేది ఎలా ఉంటుందనేది చూపించారు, చదువుని నిర్లక్ష్యం చేయడం, చదువు ఇంపార్టెన్స్, అలాగే మారుతి రావు లాంటి మంగపతిలు చాలా మంది ఉన్నారు, పరువు కోసం పాకులాడే వాళ్ళు అనేది కూడా, అంటే చంపాల్సిన అవసరం లేకుండా చక్కగా ఈ కేసుల్లో ఇరికించేసి జీవితాంతం జైలు పాలు ఎలా చేయొచ్చో కూడా చూపించారు.
అంటే మనం మంగపతి అని ఇక్కడ చెప్పుకోనే కంటే సమాజం అని చెప్పుకోవాలి. సమాజంలో అనేకమైన మంది మనుషులు ఇదే విధంగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు చిన్న పిల్లలు అని చూడరు, బీదవాళ్ళు అని చూడరు, అనారోగ్యంగా ఉన్నాడా అని చూడరు. వాళ్ళకి కావాల్సింది వాళ్ళ పని అయిపోవాలి. వీళ్ళని వీళ్ళని మూసేస్తే మా పరువు మిగులుతుంది. మనం ఒకటి చూసాం, అభయ ఏం కేసు అది, విజయవాడ సైడ్ సంబంధించింది, ఆయేషా అని. ఇప్పుడు
ఆయేషా మీరా,
మనకు ఆ కేసు ఇంకో కేసు ఏదో ఒకటి విన్నా నేను. అందులో కూడా అసలు వాళ్ళు ఎప్పుడో చెక్కేశారు బయటికి, మరి వేరే ఎవరినో తీసుకొచ్చి అందులో ఇరవై ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు జైల్లో పెడితే అబ్బాయికి కాళ్ళు పడిపోయి కాళ్ళ మీద కొట్టి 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 ఆ పాకటం మొదలుపెట్టాడు అబ్బాయి.
సత్యం బాబు, అవునండి, పదేళ్ళు జైల్లో పెట్టారు.
లైఫ్ ఏముందండి, ఇంకా లైఫ్ అయిపోయింది కదా, ఇంకా అయిపోయినట్టే. ఆరోగ్యం పాడైపోయింది, పేరు పోయింది, జీవితం పోయింది, చదువు, ఉద్యోగాలు ఏమన్నా ఉన్నాయా? కాబట్టి ఇది ప్రతి ఒక్క వ్యక్తి స్టూడెంట్ లెవెల్ నుంచి కూడా లా అండ్ ఆర్డర్‌ని కొంచెం తెలుసుకోవటం అనేది బేసిక్స్‌గా చాలా చాలా అవసరము. తర్వాత ఇటు ఈ సొసైటీ ఎటువంటిది, సొసైటీ ఎలా ఉంది, ఏదైనా ఇలాంటివి జరిగితే మన పట్ల సొసైటీ ఎలా బిహేవ్ చేస్తుంది, మన స్థాయి మనుషుల్ని ఎలా ట్రీట్ చేస్తారు, మన స్థాయి మనుషులకి ఎటువంటి సపోర్ట్ ఉంది, మన స్థాయి మనుషులం అలాంటి వాటిల్లో ఇరుక్కుంటే బయటకు రాగలుగుతామా, అలా రాగలగటానికి ఎవరైనా సాయం చేసే వాళ్ళు ఉన్నారా, ఇవన్నీ క్వశ్చన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఈ మూవీలో తెలుస్తాయి.
రజనీ గారు, పెద్ద పెద్ద హీరోస్ ఉంటే తప్ప అసలు థియేటర్స్కి వెళ్ళి సినిమా చూడరు అనే ఫీలింగ్లో చాలామంది ఉంటారు. ప్రియదర్శిని లాంటి వాళ్ళని, అలాగే హర్ష్ రోషన్ చిన్న పిల్లాడు, ఆ తర్వాత శ్రీదేవి అనే పిల్లల్ని పెట్టేసి ఎంత అందంగా తీశారు అసలు ఆ సినిమా.
అవును. అవును.
ప్రతి రూల్ని చూపించారు, చట్టాన్ని ఎంత చక్కగా వాడుకోవచ్చు, అసలు ముందు తల్లిదండ్రులు ఎలా ఉంటున్నారు, ఎలా ఉండాలి, సమాజం ఎలా ఉంది, ఇలాంటి విషయాల్ని చాలా బాగా చూపించారు.
అవును. అవును. చాలా బాగా చూపించారు.
నేను కూడా కొంతమంది సినిమా చూసిన వాళ్ళు చెప్పిన తర్వాత మా పిల్లల్ని తీసుకుని వెళ్ళాను సినిమాకి. మీరేం చెప్తారు తల్లిదండ్రులకి?
సో తల్లిదండ్రులకి ఇందులో తల్లి పాత్రను కూడా చూపించారు. రోహిణి గారు చేశారు కదా, ఆవిడ భర్త లేని వ్యక్తి, ఇంట్లో అతని అధికారం ఎక్కువ, అతను ఆ ఇంటి అల్లుడు మంగపతి అన్న అతను, ఈవిడ ఆ ఇంటి కోడలు కదా. ఆ అల్లుడు వచ్చి ఈ కోడల మీద, కోడల కూతురు మీద పెత్తనం ఎందుకు చేయాలి, మరి ఆ తండ్రి ఎందుకు అలా చూస్తూ ఊరుకున్నాడు అని అంటే, ఇంటికి పెద్ద కొడుకు లేడు, ఇతను పెద్ద అల్లుడు కాబట్టి కొంచెం పెద్ద తరం మనుషులు కాబట్టి కొంచెం గౌరవించడం మొదలుపెట్టారు. గౌరవించడం మొదలుపెట్టేటప్పటికి పెత్తనం తీసుకున్నాడు. పెత్తనం ఎలా తీసుకున్నాడు? రాక్షసుడు ప్రాణం బొద్దింకలో ఉన్నట్టు ఆ ఆ ఇంటి కూతుర్ని కదా చేసుకున్నాడు, ఆ కూతుర్ని నొక్కుతూ ఉంటాడు అనమాట.
ఇక్కడ మనము అబ్బాయి తల్లి గురించి కూడా మాట్లాడుకోవాలి.
అదే చెప్తున్నా.
సురభి ప్రభావతి గారు.
అవును.
ఇప్పుడు పిల్లలు సహజంగా అట్రాక్ట్ అవ్వడం ఏదో ప్రేమ అనుకుంటారు పిల్లలు, అది వేరు.
అవును.
అయితే దా ఆ తల్లిదండ్రులు కూడా ఇది తప్పు అని చెప్పకుండా పిల్లల్ని తీసుకొని వస్తే కూర్చోబెట్టి ఆడించడం, తలుపులు వేసేయడం, ఇవి కూడా తప్పు అని చూపించారు.
అదే అక్కడికే వస్తున్నా. అవునా? అదే నేను అక్కడికే వస్తున్నా. ఇతను ఇలా పెత్తనం తీసుకోవటం వల్ల వాళ్ళు ఏం చేయలేక ఊరుకున్నారు. కానీ ఒక సిట్యుయేషన్‌లో ఆవిడ తిరగబడిందా లేదా తల్లి? అంటే ఆ సమయానికి ఆవిడకి తెలివి వచ్చింది. కానీ ముందు నుంచే తెలివిగా ఉండాలి. ఇప్పుడు ఈ ఈ అబ్బాయి తల్లిదండ్రులు ఎవరైతే సురభి అన్నారు కదా, వాళ్ళు ఏంటంటే మన అబ్బాయి ఇష్టపడిన అమ్మాయి కదా అని గౌరవించారు. అబ్బాయి ఇష్టాన్ని గౌరవించారు. అంటే అందులో ఆ అబ్బాయి మేజర్ అప్పటికే కాబట్టి ఆ అబ్బాయి ఇష్టాన్ని గౌరవించారు. రెండోది ఆ అమ్మాయి నచ్చి వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఒక సభ్యురాలుగా చూసుకుంటూ వచ్చారు. అంటే పెళ్లి చేసేద్దాము మా ఇంటికి కోడలుగా వచ్చేస్తుందని కాదు అక్కడ. ఇంకొక యాంగిల్లో ఒక ఆడపిల్ల మంచి పిల్ల, మా అబ్బాయితో స్నేహం చేస్తుంది, మా అబ్బాయి ఇష్టపడ్డాడు, ఇలా ఇన్ని విషయాల్ని పెట్టుకునే వాళ్ళు ఆ అమ్మాయిని అలా ఉంచారు. ఆ పోలీసులు రావటం వల్ల భయపడ్డారు. ఆ క్యాట్ కొంచెం లోయర్ కేటగిరీ మనుషులు కాబట్టి భయపడతారు ఆబ్వియస్లీ పోలీసులు కానీ పెద్దవాళ్ళని కానీ చూస్తే. ఆ భయంతో వాళ్ళు దాచారే తప్ప కొడుకు చేసిన నేరాన్ని కప్పిపుచ్చాలని కాదు, కొడుకు నేరం చేశాడని వాళ్ళకి వాళ్ళు అనుకోలేదు. అసలు అది నేరం కూడా కాదు, వీళ్ళు క్రియేట్ చేసి ఇరికించారు. వాళ్ళు అమాయకమైన మనుషులు కూడా చూడండి, వాళ్ళకి అంత నాలెడ్జ్ లేని మనుషులు కాబట్టి వాళ్ళు ఇరుక్కుపోయారు. కానీ అటువంటి వాళ్ళతో మనకెందుకు అని చెప్పగలగాలి, మనకొద్దు అని చెప్పాలి. అది చెప్పలేదు వాళ్ళు, ఎందుకంటే ఈ కారణాల వల్ల. కానీ ఖచ్చితంగా ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటే కూడా మనకి ఇటువంటి సమస్యలు రావు. ఎందుకు అనంటే ప్రస్తుత పరిస్థితులు బాగోలేదు, మనల్నే చంపేస్తారు, మనల్నే జైల్లో పెడతారు. ఇప్పుడు చూడండి, అమ్మాయి ప్రేమిస్తే అబ్బాయినే కదా చంపుతున్నారు. ఈ ఒక్క కారణం చాలు తల్లిదండ్రులు పిల్లల్ని జాగ్రత్త పెట్టుకోవడానికి, మగపిల్లల్ని.
రజనీ గారు, చదువు విలువని చెప్పే ఒక డైలాగ్ ఉంటుంది. చదువుకుని ఉద్యోగం చేస్తే సమాజం ఎంత విలువిస్తుంది, ఎంత గౌరవం ఇస్తుంది అని చెప్పడానికి చందు తండ్రి చెప్తాడు కదా, పనికి వెళ్తున్నాను అనడానికి ఆఫీస్కు వెళ్తున్నాను అనడానికి చాలా తేడా ఉంటుంది అని.
చాలా తేడా.
నిజమే కదా, చదువుకుని ఉద్యోగం చేసుకోండి అని.
అవును.
ఫైనల్గా ఈ సినిమాలో క్లైమాక్స్ కూడా అలాగే ఉంటుంది, ఇద్దరు కాలేజీకి వెళ్తూ ఉంటారు.
అవును. మళ్ళీ చదువుకుంటారు.
హ్మ్.
చదువు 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 అంటే అంత వాల్యుబుల్ అండి అది. చాలా వ్యాలిడ్ విషయం అది. చదువుకున్న తర్వాత ఏదైనా చేయండి. ఇప్పుడు చాలా సినిమాల్లో మనకి మెసేజ్ ఇచ్చారు, ఫస్ట్ మీరు చదువుకోండి, తర్వాత మీకు ఇష్టమైన చేద్దురు కానీ అని. ఇప్పుడు మనం కూడా అంటాం పిల్లలతోటి, ముందు చదువుకో తర్వాత అన్నీ చూద్దాం, అన్నీ అవే వస్తాయని అంటామా లేదా?
హ్మ్.
చదువు అనేది ఎంత ఇంపార్టెంటో, ఎందుకు చదువుకోవాలో పిల్లలకి చిన్నతనం నుంచి నేర్పాలి,
పిల్లలు తప్పు చేస్తుంటే, తడబడుతుంటే, తప్పటడుగులు వేస్తుంటే వాటిని సరిదిద్దాల్సిన బాధ్యత కూడా పెద్దలదే.
సరిదిద్దాలి. అవును.
వాళ్ళు ఇలా ప్రేమలో పడ్డారు అని నేరస్తుల్లో వాళ్ళని చూడాల్సిన అవసరం లేదు.
లేదు,
దాన్ని సరిదిద్ది మళ్ళీ వాళ్ళ జీవితం ఎలా ఉండాలి, భవిష్యత్తు ఎలా ఉండాలి, చదువుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పి ఈ తల్లిదండ్రులే చెప్పాలి అని కోర్టు సినిమా నిజంగా చాలా బాగా చూపించింది.
చెప్పాలి. అన్ని వైపుల నుంచి చాలా బాగా తీసిన మూవీ ఇది. పిల్లలు కానీ పెద్దలు కానీ అన్నీ తెలుసుకోవాల్సింది ఈ మూవీ చూసి.
నిజమే,
ఖచ్చితంగా అందరూ చూడవలసిన మూవీ.
అవును నిజమే, నేను కూడా అదే చెప్తాను. Thank you Rama గారు.